ప్రజలారా, మా యూట్యూబ్ ఛానల్, నా పేరు రాజు. మనం చూసుకుంటే ఈ ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో కేటీఆర్ గారు నిన్న సిట్టు అధికారుల ముందర హాజరయ్యారు. హాజరైన తర్వాత మన కేటీఆర్ గారు వాళ్ళకి ఏం సమాధానం చెప్పాడు, ఏమి అనేది ఒకసారి చూసుకుంటే, ఫోన్ ట్యాపింగ్ అధికారులు మన ఏడు గంటల పాటు కేటీఆర్ గారిని విచారించారు. ఈ ఫోన్ నెంబర్లు ఎలా వచ్చాయి, ఎవరి ద్వారా చేశారు, ఎలా మీకు ఇంత డబ్బులు ఎలా వచ్చాయి, ఈ కోట్ల రూపాయలు మీ పార్టీ ఫండ్కి ఎలా వచ్చాయి, ఫోన్ ట్యాపింగ్ చేసి బెదిరించారా అని సిట్ అధికారులు కేటీఆర్ గారిని గట్టిగా ప్రశ్నించారు. ట్యాపింగ్ జాబితా, బీఆర్ఎస్కు వచ్చిన ఎలక్ట్రాన్ల బాండ్లను ముందు పెట్టి ప్రశ్నల వర్షం కురిపించారు సిట్ అధికారులు. ఎందుకంటే ఈయన మన మన కేటీఆర్ గారు బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో ఉన్నప్పుడు వాళ్ళకు నచ్చని వాళ్ళందరి కూడా ఫోన్లు ట్యాపింగ్ చేసి పెద్ద పెద్ద వ్యాపారస్తులను బెదిరించడం, విద్యా సంస్థలను బెదిరించడం, వాళ్ళ ద్వారా డబ్బులు వసూలు చేసుకున్నారనేది అభియోగాలు కూడా కేటీఆర్ గారి మీద ఉన్నాయి. అలాగే సినిమా హీరోయిన్ల ఫోన్లను కూడా ట్యాప్ చేసి వాళ్ళను కూడా బెదిరించాడనే నింద కూడా మన కేటీఆర్ గారి మీద ఉంది. దీన్ని కేటీఆర్ గారు కూడా సిట్ అధికారులను నేనే అడిగాను, క్వశ్చన్లు అడిగితే వాళ్ళు నోరు నములుకున్నారు, నేను అడిగిన ప్రశ్నలకు వాళ్ళకి సమాధానమే చెప్పలేదని కేటీఆర్ గారు ప్రెస్ మీట్లో చెప్తున్నారు. సిట్ అధికారులు హాజరైన కేటీఆర్ గారు సిట్ అధికారులు అడిగిన దానికి మీరు సమాధానం చెప్పాలి కానీ మీరు అడిగిన ప్రశ్నలకు వాళ్ళెందుకు సమాధానం చెప్తారు? కేటీఆర్ గారు అధికారంలో ఉండి పదేళ్ళు పరిపాలించారు తెలంగాణ రాష్ట్రాన్ని. అట్లాంటి అధికారులు మీ దగ్గరున్న అధికారులే కదా ఇప్పుడు ఉండే అధికారులు కూడా. అట్లాంటి అధికారులు వాళ్ళు అడిగిన ప్రశ్నలకు మీరు సమాధానం చెప్పాలి తప్ప నేను అడిగాను నోర్లు నెములుకున్నారు, సిట్ అధికారులకు నేను అడిగిన ప్రశ్నలకు వాళ్ళు తేలేసేశారు, నేను ఇట్టడిగాను మీ ఆధారాలు చూపించండి అడిగాను అని మన కేటీఆర్ గారు చెప్తున్నారు. కేటీఆర్ గారు ఏం చెప్తున్నారంటే ఆయన చూసుకుంటే చూడండి, నిలదీసిన కేటీఆర్ నీళ్లు నమిలిన సిట్ అధికారులంట. ఈయన ప్రశ్నలు వేస్తే సిట్ అధికారులు నీళ్లు నమిలినారంట. సిట్ అధికారులు అడిగిన ప్రశ్నలకు మీరు సమాధానం చెప్పాలా కేటీఆర్ గారు, అంతేగాని మీరు వేసిన జవాబుకు సిట్ అధికారులు నీళ్లు నమలడం ఏంది? అట్లా మన కేటీఆర్ గారు ప్రెస్ మీట్లో చెప్తున్నారు. ఎందుకంటే కేటీఆర్ ప్రశ్నలతో విచారణ అధికారులు ఉక్కిరిబిక్కిరంట. బీఆర్ఎస్ నేతల సొంత మంత్రుల ఫోన్లను రేవంత్ ప్రభుత్వం ఫోన్ ట్యాప్ చేయడం లేదా అనేది కూడా ఆయన సిట్ అధికారులు అడుగుతున్నట్లు కూడా ప్రెస్ మీట్లో చెప్పుకున్నారు మన కేటీఆర్ గారు. ఇంకా ఏం చెప్తున్నాడంటే, ఇంకా కేటీఆర్ గారి యొక్క పరిస్థితి చూసుకుంటే ఇంకా ఏం చెప్తున్నారంటే, సంధ్య కన్వెన్షన్ యజమాని శ్రీధర్రావుతో సహా పలువురు వాంగ్మూలాల ప్రస్తావన, వార్ రూమ్స్ పేరిట అక్రమ ఫోన్ ట్యాపింగ్ ఎందుకు చేశారు, అది నేరం అవుతుందని తెలియదా, మీ స్నేహితుల ఫోన్లు ట్యాపింగ్ అయ్యాయి విషయం మీకు తెలుసా, ఫోన్ నెంబరు పంపిన పెద్ద ఆయన కేసీఆరేనా అని ఏడు గంటల పాటు విచారించారు సిట్ అధికారులు. ఈ విచారణకు కేసీఆర్ను పిలిచే అవకాశాలు ఉన్నాయనేది కూడా తెలుస్తుంది. ఎందుకంటే కోట్లాది రూపాయలు సంపాదించారు ఈ ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో బీఆర్ఎస్ వాళ్ళు. దీని మీద సిట్ అధికారులు ప్రశ్నల మీద ప్రశ్నలు కురిపిస్తున్నారు మన కేటీఆర్ గారికి. కేటీఆర్ గారు ఏమంటున్నారంటే, నాకు సంబంధం లేని అంశాల్లో లాగుతున్నారు, హీరోయిన్లతో సంబంధాలు ఉన్నాయని దుష్టచారము, కేటీఆర్ ఆగ్రహం, తన ప్రశ్నలకు సిట్ అధికారులు నీళ్లు నమిలారని ఎల్లడి. చూడండి, లేని హీరోయిన్ల ఫోన్లతో నాకేం ట్యాపింగ్ ఉంటుంది, వాళ్ళు నేను ఎందుకేం చేశాను, మీ దగ్గర ఆధారాలు ఉన్నాయా అనేది కూడా చేశారు. ఎందుకంటే ఈ బీఆర్ఎస్ వాళ్ళు కోట్లాది రూపాయలు ఎలక్ట్రల్ బాండ్లు ఎలా వచ్చాయి, పారిశ్రామికవేత్తలు వ్యాపారుల ఫోన్లు ట్యాప్ చేసి వాళ్ళ కాల్ రికార్డుల ఆధారంగా బెదిరించి పార్టీకి బాండ్లు వచ్చేలా చేశారా, ఎన్నికల సమయంలో వార్ రూమ్స్ పేరిట అక్రమ ఫోన్ ట్యాపింగ్ ఎందుకు చేశారు, ప్రైవేటు వ్యక్తి అయిన ఛానల్ ఎండి శ్రావణరావు ఆధ్వర్యంలో ఫోన్ ట్యాపింగ్ ఎలా చేస్తారు, అనధికారికంగా ఫోన్ ట్యాపింగ్కి ఎలా ఉంటారనేది కూడా తెలుస్తుంది. దీని మీద బండి సంజయ్ గారు కూడా అంటున్నారు, మంది కొంపలు ముంచి వ్యక్తిగత వ్యక్తిగత అనవణం గురించి మాట్లాడతారని బండి కేంద్ర మంత్రి బండి సంజయ్ గారు కూడా అంటున్నారు. దీని మీద ఏమవుతున్నారంటే కేటీఆర్ గారి యొక్క పరిస్థితి చూస్తే సిట్ అధికారుల ముంద ఈ కోట్ల రూపాయలు ఎలా వచ్చాయి అన్నారు. దీని మీద మన సజ్జనార్ గారు మళ్ళీ పిలుస్తాం, అవసరం ఉన్నప్పుడు కూడా రావాలి అనేది కూడా తెలిసింది. ఇంకా చూసుకుంటే శుక్రవారము రాధాకృష్ణరావును కూడా పిలిపించిన సిట్ అధికారులు ఆయన కేటీఆర్ను వేర్వేరు గదుల్లో కూర్చోబెట్టి ఒకే ప్రశ్న అడిగారు. అయితే ఇద్దరి నుంచి పరస్పర విరుద్ధమైన సమాధానాలు ఉన్నాయని, దీంతో మరలా ఆయన ఆయా ప్రశ్నలకు సంబంధించి తమ వద్దున్న సాక్ష్యాధారాలతో కేటీఆర్ను ప్రశ్నించినట్లు కూడా సమాచారం తెలిసింది. విచారణలో భాగంగా కేటీఆర్కు సంబంధించిన కొందరు సన్నిహితుల ఫోన్లు నెంబర్లను ఆయనకు చూపించి ఇవి కూడా ట్యాప్ అయ్యాయనే విషయం మీకు తెలుసా, ఎవరు ట్యాపింగ్ చేయించి ఉంటారని సిట్ అధికారులు పరిచినట్లు సమాచారం. చాలా ప్రశ్నలకు కేటీఆర్ తనకు తెలియదనే సమాధానం చెప్పారు. పదేళ్ల అధికారాన్ని పరిపాలించి ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో అన్నిట్లో కలగజేసుకొని ఎలా చేశారు ఏమంటే నాకు తెలియదు అంటారు. మీడియా ముందుకొచ్చి సిట్ అధికారులను నేనే వేశాను ప్రశ్నలు, నోళ్ళు నీళ్లు నములుకున్నారని కేటీఆర్ గారు అంటున్నారు. మరి పదేళ్లు పరిపాలించి ఫోన్ ట్యాపింగ్లు చేసి అడ్డదడ్డంగా వేల కోట్లు సంపాదించుకొని ఏదోదో చేసేసి బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు ఈ పొద్దు అధికారుల ముందరకు పోయి ఎట్లా చేశాను, నేనే బెదిరించాను, నేనే చేశాను అనేది కూడా వాళ్ళు చెప్పుకుంటున్నారు. తాజాగా పద్నాలుగు రోజుల పాటు సిట్ విచారణకు ఎదుర్కొన్న ప్రభాకర్ రావు సైతం తన రెండు ఫోన్లోని డేటాను డిలీట్ చేశారనేది కూడా వాళ్ళు చెప్తున్నారు. దీంట్లో చూసుకుంటే ఇంకా మన కేటీఆర్ గారు ఏమంటున్నారంటే, సిట్ అధికారులు వాళ్ళు నీళ్లు నములుకున్నారు, వాళ్ళకి ఏం తెలుస్తుంది, నేనే వాళ్ళు అడిగిన నేను అడిగిన ప్రశ్నలు వాళ్ళు సమాధానం చెప్పలేకపోయారనేది కూడా తెలుస్తుంది అని మన కేటీఆర్ మన కేటీఆర్ గారు అంటున్నారు. ఏమంటున్నారంటే, వ్యక్తిగత అన అనాశనానికి పాల్పడడం మీ ఉద్దేశమా? టీవీ సీరియల్లో ఎన్నాళ్ళు విచారణ జరుపుతారు? మాకిచ్చిన వాళ్ళే కాంగ్రెసు, బీజేపీ, టీడీపీలకు కూడా ఎలక్ట్రల్ బాండ్లు ఇచ్చిండ్రు, మరి వారి సంగతి ఏమిటి? వాళ్ళ గురించి మీకెందుకు కేటీఆర్ గారు? మీకు వచ్చింది మీరు చూసుకోవాలా? అధికారం అడ్డం పెట్టుకొని వేల కోట్లు సంపాదించుకొని ఈ పొద్దు అధికారులనే బెదిరిస్తున్నారంటే మీరు ప్రభుత్వాన్ని నడిపి ప్రభుత్వంలో ఉన్న అధికారులకు సహకరించాల్సింది పోయి, సజ్జనార్ గారు ఆయన అనుభవం ఉన్న మంచి ఆఫీసర్, అట్లాంటి సజ్జనార్ గారు అడిగిన ప్రశ్నలకే మీరు నమ్ము నీళ్లు నములుతున్నారు, నేను అడిగిన ప్రశ్నలకని మీరు చెప్పుకుంటున్నారు. సిట్ అధికారులను సూటిగా ప్రశ్నించినాడంట కేటీఆర్ గారు. ఏమిని హీరోయిన్ల ఫోన్లు ట్యాప్ కాలేదన్నారంట అధికారులు. ఈయనే చెప్పేసుకుంటున్నాడు అన్నీ. హీరోయిన్ల ఫోన్లతో కూడా ట్యాప్ చేశారని బండి సంజయ్ గారు చెప్తున్నారు. మరి బండి సంజయ్ చెప్పేది కరెక్టా కాదా చూడండి. బండి సంజయ్ గారు అయితే ఆయన చెప్తున్నాడు, హీరోయిన్ల ఫోన్ కూడా ట్యాప్ చేశారు అనేది కూడా బండి సంజయ్ గారు చెప్తున్నారు. మరి ఏం చేయాలి? బండి సంజయ్ గారు ఏమంటున్నారంటే, మంది కొంపల ముంచి వ్యక్తిగత హననం గురించి మాట్లాడతారా? బీజేపీకి అధికారం వస్తే కేసీఆర్ కుటుంబానికి సుక్కులు చూపించే వాళ్ళం. ముడుపుల కోసమే ఫోన్ ట్యాపింగ్ విచారణ సాగదీత బండి సంజయ్. రేవంత్కు ముడుపులు ముట్టినట్లే ఎంపీ అరవింద్. వీళ్ళంతా ఏమంటున్నారంటే, రేవంత్ రెడ్డి బీఆర్ఎస్ వాళ్ళతో కుమ్మక్కయ్యి కేసీఆర్ను కేటీఆర్ను అరెస్ట్ చేయలేదు. ఫోన్ ట్యాపింగ్ ఇంత వ్యవహారం నడుస్తూ ఉంటే కూడా రేవంత్ రెడ్డి గారు ఈ సాగదీస్తూ ముందుకు పోతున్నారు. కాబట్టి కొంపలు ముంచిన కేటీఆర్ను కేసీఆర్ను మా ప్రభుత్వం వస్తే అరెస్ట్ చేస్తామనేది కూడా బండి సంజయ్ గారు చెప్తున్నారు. Thank you very much. ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.